HYDRAకు చాలా మంచి పేరు, చాలా మంచి లక్ష్యంతో ముందుకు పోతుంది. పర్యావరణను, చెర్లను కాపాడుతందుకు అది ముందుకు పోయింది. నేను దానికి చాలా సపోర్ట్, ఆ లక్ష్యానికి ఇప్పుడు కూడా సపోర్ట్. కానీ అప్పుడే నాకు అపోహలు ఉండే, అప్పుడే కొన్ని లోపాలు కనబడ్డాయి. అవి ఉత్తరం ద్వారా నేను రాసిన. ఉత్త కొలుగొట్టుడే మీ లక్ష్యం. కూలగొడితే ఆ చెరును ఖరాబ్ అయిన రెస్టోర్ చేసుడు మీ లక్ష్యం ఉండాలి. మీరు బాధితులు ఎవరు, నిందితులు ఎవరు గుర్తించండి. నిందితులు అయితే తెలుసు కదా, ఆ బిల్డర్లు, ఆ ప్లాట్లు అమ్మిన వాళ్ళు, వాళ్ళు నిందితులు కదా. ఆ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ అధికారులు నిందితులు కదా, వాళ్ళంటే ఓన్రి. పేదోళ్ళు కొన్నోళ్ళు వాళ్ళు బాధితులు. అండ్ అవును, గవర్నమెంట్కు హక్కు ఉన్నది, ఎందుకంటే పేదోళ్ళున్నా ధనవంతులున్నా అది ఇలీగల్, అది చేయాలి. కానీ పేదోళ్ళు వాళ్ళు ఇన్నోసెంట్, వాళ్ళు అమాయకులు, వాళ్ళది కూడా కూలగొడితే వాళ్ళకు కాంపెన్సేషన్ అందించడం కూడా మీదే బాధ్యత. కాంపెన్సేషన్ ప్రభుత్వం జేబులో నుంచి ఇస్తారా, లేకుంటే ఆ బిల్డర్స్ దొంగలను పట్టుకొని వాళ్ళ దగ్గర వసూలు చేసిస్తారా, అది మీరు నిర్ణయం తీసుకోండి. అయితే ఇది ఒక్కటి కాదు, రెండు కాదు, వేలాది ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేస్తుండ్రు, చేసిండ్రు, ఇంకా అందులో ఎవరు నివసించలేరు. అన్ఇన్హాబిటెడ్ వాటింట మొదట పోండి, ఇన్హాబిటెడ్ దాంతో తర్వాత పోండి. ఇప్పుడు ఏం చేస్తుండ్రు, మొదలు మంచిగా పోయిండ్రు, పెద్దోళ్ళు ఎంత పోయిండ్రు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉంటున్నారు. ఒక వీడియోలలో చూస్తున్నారు. ఇటువంటి ఎన్ని ట్రాజడీలు అంటే నిజంగానే ఏడుపు వచ్చే కథలు కనబడుతున్నాయి. ఇది ఎందుకు చేస్తున్నా నాకు అర్థమైతే లేదు. పోవాలి ఇప్పుడు ఫస్ట్ ఆ బిల్డర్స్ ఎవరైతే ఇంకా అమ్మలేదో, ఇంకా కడుతుండ్రో వాటి వెనక ఓన్రి, లాస్ట్కి వీళ్ళ వెనక ఓన్రి. అంటే ఇప్పుడు ఫస్ట్ వీళ్ళంట కొట్టుండ్రు వాళ్ళు. ఇంకా నాకు తెలుసు 2-3 పెద్ద బిల్డర్స్ HYDRA మొదలైన నెల కంటే ఎక్కువ. ఈ నెలల ఈ 40 రోజుల 6 అంతస్తులు ఇంక వేసిండ్రు, ఇంకా కడుతున్నారు. అయితే ఇటువంటి వారి దగ్గర పోతే మీ పేరు కాపాడుకోండి, మీ క్రెడిబిలిటీ కాపాడుకోండి. మీ పేరు క్రెడిబిలిటీ పోతే మీకు కూడా పాత కేసీఆర్ కొడుకు పోలీసు ఉన్నారు కదా, గదే క్రెడిబిలిటీ ఉంటుంది. అట్లనే బద్నాం అవుతారు, మీరు కూడా బద్నాం అవుతారు.
అంటే మీ నియోజకవర్గంలో
మీరు దారి తప్పిండ్రు, దారి కరెక్ట్ చేసుకోండి. మేము బీజేపీ మాత్రం పేదల తోటి ఉంటుంది, మేము ఫస్ట్ వాళ్ళంటే పోమని చెప్తున్నాం.
బీజేపీ.